శంషాబాద్ విమానాశ్రయంలో భారీగా బంగారం పట్టుబడింది. ఈ నేపథ్యంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. తనిఖీలో 13.65 కిలోల బంగారం కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. స్వాధీనం చేసుకున్న బంగారం విలువ దాదాపు 6 కోట్ల 3 లక్షల వరకు ఉంటుందని అధికారులు తెలిపారు. ప్రయాణికులను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శంషాబాద్ విమానాశ్రయంలో భారీగా బంగారం పట్టుబడింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. తనిఖీలో 13.65 కిలోల బంగారం కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. స్వాధీనం చేసుకున్న బంగారం విలువ దాదాపుగా 6 కోట్ల 3 లక్షల వరకు ఉంటుందని అధికారులు తెలిపారు. ప్రయాణికులను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఇక శంషాబాద్ విమానాశ్రయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి.
పట్టుబడింది బంగారం శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో. అయితే కస్టమ్స్ అధికారులు తనిఖీలు చేస్తున్న సందర్భాల్లో 13.5 కేజీలకు పైగా బంగారం పట్టుబడింది. దీంతో వివిధ దేశాల నుంచి వస్తున్న వాళ్ళని ఎంక్వైరీ చేయడంతో ఈ విధంగా కస్టమ్స్ అధికారులు ఎంక్వైరీ చేయడంతో భారీగా పట్టుబడింది. దీంతో ఈ బంగారం విలువ కూడా 6 కోట్లకు పైగా ఉంటుందని అధికారులు తెలిపారు. అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో అదుపులో తీసుకున్న ప్రయాణికుల నుంచి ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అంటే మిగతా వివిధ దేశాల నుంచి వస్తున్నట్టుగా బంగారం, ఎందుకంటే బంగారం గతంలో కూడా ఇదే స్థాయిలో పట్టుబడేది. గతంలో కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఇదే విధంగా అక్రమంగా తరలిస్తున్న బంగారం కావచ్చు, వివిధ రూపాల్లో మిగతా డ్రగ్స్ కావచ్చు, ఈ విధంగా బయటపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో తనిఖీలు భారీగా చేపడుతున్నారు. ఎక్కడ ఎలాంటి అవకతవకలు జరగకుండా తనిఖీలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఈ విధంగా ఆ గోల్డ్ పట్టుబడని చెప్పుకోవచ్చు. 6 కోట్లకు పైగా ఉంటుంది. దీంతో దీని వాల్యూ ఉంటుంది. ఎలాంటి ఆధారాలు కానీ ఎలాంటి ఆధారాలు లేకపోవడం దీంతో ఆ బంగారం సంబంధించి అక్రమంగా తరలుతున్నట్టు గుర్తించారు అధికారులు. 13.5 కేజీల అంటే 13 కేజీల 650 గ్రాముల బంగారాన్ని కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకుని విచారణ చేపడుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది, ఎటు మూవ్ అవుతుంది, అంటే హైదరాబాద్కు వస్తుందా లేకపోతే హైదరాబాద్ నుంచి వేరే రాష్ట్రానికి ఏమన్నా తరలుతుందన్న కోణంలో కూడా విచారణ చేపడుతున్నారు. ఇంకా అధికారులు నుంచి సమాచారం సేకరిస్తున్నారు. వరలక్ష్మి.
Right Ravichandra, thank you.